Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ని అప్లై చేస్తున్న ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు దేని గురించి ఈ సబ్జెక్ట్ నేర్చుకున్నారు, మీరు దేని గురించి ఈ సబ్జెక్ట్లోని టెక్నిక్స్ని అప్లై చేస్తున్నారు అన్న విషయం మీద మీకు ఒక క్లారిటీ కావాలి. మీరు గనక నిజంగా డబ్బు గురించే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేస్తూ ఉంటే ఒక్కటి మీరు అర్థం చేసుకోండి, మీకు నిజంగా డబ్బు కావాలా, డబ్బుకి అట్రాక్ట్ చేయడానికి, డబ్బుని అట్రాక్ట్ చేయడానికి కావాల్సిన జ్ఞానం కావాలా? ముందు మీకు కావాల్సిన దానిపైన ఒక క్లారిటీ తెచ్చుకోండి. డబ్బు కావాలా, డబ్బుని సంపాదించడానికి కావాల్సిన జ్ఞానం కావాలా? మీరు జనరల్గా ఆలోచించే ఆలోచన ఎలాగుంటాయంటే, డబ్బు సంపాదిస్తే సరిపోద్ది, నా ఫ్యామిలీ నెలంతా హ్యాపీగా వెళ్ళిపోతుంది, నెల గడిచిపోతుంది, అప్పులన్నీ తీరిపోతాయి, ఇంట్లో కావాల్సింది ఏదో చిన్న వస్తువు కొనుక్కుంటాను, డబ్బు సంపాదిస్తున్నాను, అందుకోసమే నేను జాబు చేస్తున్నాను, అందుకోసమే నేను చిన్న షాప్ పెట్టుకున్నాను అని మీరు ఇలా ఆలోచిస్తూ డబ్బు సంపాదించడానికి మీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇలా మీరు చేసే బిజినెస్ ద్వారానో, మీరు చేసే ఉద్యోగం ద్వారానో డబ్బు సంపాదించవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, లగ్జరీ లైఫ్ జీవించవచ్చు, లగ్జరీగా బతకొచ్చు, హ్యాపీగా ఫ్యామిలీతో ట్రిప్పులకి వెళ్ళొచ్చు అని మీరు ఆలోచిస్తూ డబ్బు సంపాదించడం ఇంతే అనే భ్రమలో కనుక మీరు ఉంటే దానిని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా మీ జీవితంలో ఉన్నత స్థితికి, డబ్బు పరంగా ఉన్నత స్థితికి వెళ్ళాలి, డబ్బుని సంపాదించడం అనే కాకుండా డబ్బుని ఆకర్షించాలి అంటే మీ జీవితంలో ఏదో బతికేస్తున్నామని కాకుండా గొప్పగా జీవించాలి, గొప్పగా మీ జీవితాన్ని ఉన్నత స్థితికి తీసుకొని వెళ్ళాలి అంటే డబ్బుకి సంబంధించిన జ్ఞానం, అంటే డబ్బుని ఆకర్షించడానికి కావాల్సిన జ్ఞానాన్ని మీరు సంపాదించుకోవాలి. మీరు పెట్టుకున్న టార్గెట్, డబ్బు పైన పెట్టుకున్న టార్గెట్ కనుక మీరు రీచ్ అయితే, యూనివర్స్ ద్వారా మీరు ఆ డబ్బును పొందితే అప్పుడు దాంతో ఏం చేస్తారు? డబ్బుని ఆకర్షించిన తర్వాత, వచ్చిన తర్వాత దానిని మీరు ఎలా టైం స్పెండ్ చేస్తారు, ఎలా ఖర్చు పెడతారు అన్న దానిపైన కూడా మీకు ఒక క్లారిటీ ఉండాలి. ఎప్పుడైతే మీరు పెట్టుకున్న గోల్ నిజంగా ఫుల్ఫిల్ అయిన తర్వాత, ఆ కోరిక నెరవేరిన తర్వాత, అంత డబ్బు మీరు పొందిన తర్వాత ఏమి చేస్తారో అనే క్లారిటీ కనుక మీకు వచ్చింది, మీకు ఉంది అంటే డబ్బుని ఆకర్షించడం అనేది చాలా సులువు అవుతుంది.
నిజంగా కనుక మీరు డబ్బుని సంపాదించకుండా డబ్బుని ఆకర్షించడం ఎలా అనే దాని మీద కనుక మీరు కాన్సన్ట్రేషన్ చేసి మీ గోల్ని కనుక మీరు పెట్టుకున్నారంటే, అంటే డబ్బుకు సంబంధించిన జ్ఞానాన్ని మీరు సంప సంపాదించుకున్నారంటే మీరు పెట్టుకున్న ఎంత గోల్ అయినా సరే, ఎంత అమౌంట్ అయినా సరే యూనివర్స్ ఎలా ఇవ్వాలి, ఏ రూపంలో ఇవ్వాలి అనేది యూనివర్స్ డిసైడ్ చేస్తుంది. మీ గోల్ ఒకటే అయి ఉండాలి. మీకు ఎంత డబ్బు కావాలి అనే దానిపైన ఒక గోల్, ఒక ఫోకస్ ఉండాలి. దాన్ని ఎలా అట్రాక్ట్ చేయాలో అన్న విషయం కూడా మీకు తెలిసి ఉండాలి. ఎప్పుడైతే ఇవి తెలుసుకుంటూ దానిని ఎలా ఖర్చు పెట్టగలను, దాన్ని ఎలా వచ్చిన డబ్బుని నేను ఎలా స్పెండ్ చేస్తాను అన్న దాని మీద కూడా మీకు ఒక క్లారిటీ ఉంటే డబ్బుని మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు. విశ్వ నియమాల ప్రకారం ఇలాంటి వాటిపైన క్లారిటీ ఉన్నప్పుడు మీరు యూనివర్స్ ద్వారా మీరు డబ్బుని అట్రాక్ట్ చేయడం అనేది చాలా సులువవుతుంది. నేను క్లియర్గా చెప్పేది ఏంటంటే, డబ్బుని సంపాదించడం మెయిన్ కాకుండా డబ్బుని అట్రాక్ట్ చేయడం అనే దానిపైన ఫోకస్ పెట్టండి. ఇలా ఎప్పుడైతే మీరు డబ్బుని అట్రాక్ట్ చేయడం మీద ఫోకస్ పెట్టి డబ్బుని ఆకర్షించడానికి యూనివర్స్తో మమేకమై డబ్బు యొక్క ఎనర్జీ మీ యొక్క ఎనర్జీని మ్యాచ్ చేయడానికి ట్రై చేస్తారో అతి తొందరలోనే మీరు అనుకున్నంత డబ్బుని మీరు ఆకర్షించగలుగుతారు యూనివర్స్ సహకారంతో. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, డబ్బును ఆకర్షించాలి అంటే ముందు మీ ఆలోచనలు మార్చుకుంటూ, అంటే డబ్బు పైన మీరు ఉన్న ఆలోచనలు మార్చి డబ్బుని అట్రాక్ట్ చేయడానికి మీ ప్రయత్నం మీరు చేయండి. ఆటోమేటిక్గా డబ్బు అనేది మీ జీవితంలోకి ఒక ప్రవాహంలా వచ్చి తీరుతుంది. నా పేరు వెంకట్. నేను law of attraction money mantra కోచ్ని. ఎవరికైనా law of attraction money mantra నేర్చుకోవాలి, ఈ సబ్జెక్ట్ని అర్థం చేసుకొని మీ జీవితంలో మీ గోల్స్ని రీచ్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. డబ్బుని అట్రాక్ట్ చేయడానికి, మీ జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళడానికి, లా ఆఫ్ అట్రాక్షన్లో ఉన్న టెక్నిక్స్ని మీకు క్లియర్గా చెప్పడానికి ఈ ఆన్లైన్ క్లాసెస్ అనేవి చాలా బాగా బాగా హెల్ప్ అవుతాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు క్లాసులో జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. దీని యొక్క ఫీజ్ కేవలం ఫైవ్ హండ్రెడ్ ఐదు వందలు మాత్రమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి వీడియోలు చూడాలనుకున్న వాళ్ళకి, కావలసిన వాళ్ళకి చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.